Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. మనం ఈరోజు చేసుకోబోయే వీడియో అండి, ఆ విషయం ఇంట్రడక్షన్ అనేది ఏముండదండి, మీరు అర్థం చేసుకుంటారు కాబట్టి రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. కొత్త వాళ్ళు కూడా ఒకసారి వెనక్కి వెళ్ళి మన పాత వీడియోలు చూస్తే అర్థమవుతుందండి. ఈరోజు టాపిక్ వచ్చి భగవంతుడు అంటే నిర్వచనం, అర్థం. చాలామందికి దేవుడిని భగవంతుడని పిలుస్తారని తెలుసు. భగవంతుడు అంటే ఏమిటి? మంచి గుణాలు కలిగిన వారిని గుణవంతుడు అంటాము. బాగా ధనం కలిగిన వారిని ధనవంతుడు అంటాము. మంచి శీలం ఉంటే శీలవంతులు అంటాము. అలాగే అందమైన రూపం కలిగిన వారిని రూపవంతులు అంటాము. మరి భగవంతుడు అంటే ఎవరు? మహాత్మస్య సమగ్రస్య ధైర్యస్య యశ శ్రీ యహ జ్ఞాన వైరాగ్య యస్య వా షన్నం భగ ఇత్యుక్త భగోస్త్యాస్తీతి భగవాన్ అని శాస్త్ర నిర్వచనం. ఒకటి మహాత్యం, రెండు ధైర్యం, మూడు యశస్సు, నాలుగు సంపద, ఐదు జ్ఞానం, ఆరు వైరాగ్యం. ఈ ఆరింటిని షడ్వైశ్వర్యాలు అంటారు. వీటికే భగ అని పేరు. ఈ ఆరు ఐశ్వర్యాలను సంపూర్ణంగా కలిగి ఉండడం వల్లనే భగవంతుడు అని పేరు. ఒకటి మహత్యం. పవిత్రత వల్ల మహత్యం సిద్ధిస్తుంది. పవిత్రానాం పవిత్రం యో మంగళానాం చ మంగళం అని వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలు దేవుడిని కీర్తిస్తున్నాయి. దేవుడు సంపూర్ణ పవిత్ర స్వరూపుడు కాబట్టి సంపూర్ణ మహత్యం కలిగి ఉంటాడు. అనుభవపూర్వకంగా చూసుకున్న మనం ఏ విషయంలో పవిత్రంగా ఉంటామో ఆ విషయంలో మహత్యం సిద్ధిస్తుంది. ఉదాహరణకు తల్లిదండ్రులు తమ సంతానం విషయంలో ఎలాంటి కల్మషం లేని పవిత్రతతో ఉంటారు కాబట్టి పిల్లల విషయంలో తండ్రి తల్లిదండ్రులకు తమ దీవెనలు ఫలించగలి ఫలించగలిగే మహత్యం సిద్ధిస్తుంది. ఇలా ఏ విషయంలో మనం పవిత్రతను కలిగి ఉన్నామో ఆ విషయంలో మహత్యం ఏర్పడడాన్ని మనం గమనించవచ్చు. ఎక్కడ మహత్యం ఉంటుందో అక్కడ నమస్కార యోగ్యత ఏర్పడుతుంది. నమస్కారం వల్ల అవతలి వ్యక్తి మహత్యాన్ని, ఆశీర్వాదాన్ని మనం స్వీకరించగలుగుతాము.
అందుకే పవిత్రంగా జీవించే సాధువులకు, మహాత్ములకు, బ్రాహ్మణులకు, పెద్దలకు నమస్కరించే పద్ధతి సనాతన ధర్మంలో సాంప్రదాయ సిద్ధ సాంప్రదాయ సిద్ధంగా వస్తూనే ఉన్నది ఉంది. రెండవది ధైర్యం. ఇక ధైర్యం దేనివల్ల కలుగుతుంది? భయము లేకపోవడం వల్ల. భయం ఎలా పుడుతుంది? ప్రధానంగా యాభై పర్సెంట్ భయాలు అజ్ఞానం వల్లనే కలుగుతాయి. ఎక్కడ తెలియనితనం ఉంటుందో అక్కడ భయం ఉంటుంది. అది తెలిసిన తర్వాత ఆ భయం పోతుంది. ఇక మిగతా భయాలు మనకున్న ఆరోగ్యం, ఆయుస్సు, సంపదలు, పరివారం, అధికారం, కీర్తి, సౌఖ్యం మొదలైనవి నశ్వరమైనవి. ఐశ్వర్యాలు ఎక్కడ నశించిపోతాయో అనే కారణం నుండి పుడతాయి. ఇక్కడ ఇక దేవుడు వేద స్వరూపుడు అంటే జ్ఞాన స్వరూపుడు. ఇక అతనికి అజుడని పేరు, అంటే పుట్టక లేనివాడు. అలాగే అచ్యుతుడు అంటే నాశనం లేనివాడు. శ్రీధరుడు అంటే సమస్త ఐశ్వర్యాలను ధరించినవాడు. కాబట్టి సంపూర్ణ ధైర్యం అనేది ఐశ్వర్యం అతనిని సేవిస్తూ ఉంటుంది. మూడు, యశస్సు. యశస్సు అంటే స్వచ్ఛమైన కీర్తి. క్రియాశీలత వల్ల కీర్తి, నిష్క్రియత్వం వల్ల అపకీర్తి ఏర్పడుతుంది. నీరు నిరంతరం ప్రవహిస్తూ క్రియాశీలంగా ఉండడం వల్ల నదిలా మారి అందరిచే పూజించబడుతూ కీర్తిని పొందుతుంది. ఆగిపోయిన నీరు నిష్క్రియత్వం వల్ల మురికి గుంటలా మారి అందరిచే అసహించబడుతూ అపకీర్తిని పొందుతుంది. మనుషుల పరిస్థితి అయినా అంతే. ఏ విషయంలో మనిషి క్రియాశీలతను కలిగి ఉంటే ఆ విషయంలో కీర్తి లభిస్తుంది. ఉదాహరణకు చదువు విషయంలో క్రియాశీలతను కలిగి ఉన్న వ్యక్తికి విద్యా విషయంలో కీర్తి లభిస్తుంది. ధన సంపాదన విషయంలో క్రియాశీలతను కలిగి ఉన్న వ్యక్తికి ధనవంతుడనే కీర్తి లభిస్తుంది. ఇలా ఏ విషయంలో క్రియాశీలత ఉంటుందో ఆ విషయంలో సహజంగానే కీర్తి లభిస్తుంది. ఇక సంపూర్ణ క్రియాశీలుడైన ఈశ్వరుని యశస్సు అనేది ఐశ్వర్యం నిరంతరం సేవిస్తూ ఉంటుంది. నాలుగు, సంపద. సంపద అంటే సమృద్ధి, సాధించబడినది అని రెండు అర్థాలు. తృప్తిపరిచేది, అవసరాలను తీర్చేది సంపద. సంపద రెండు రకాలుగా సృష్టించబడుతుంది. ఇతరుల అవసరాలను నెరవేర్చగలిగే శక్తి పెరుగుతున్న కొద్దీ సంపద సృష్టి జరుగుతూ ఉంటుంది. ఒక కూలీ నుండి బిల్ గేట్స్ వరకు ఎవరినైనా గమనించండి. వారు ఇతరుల అవసరాలను ఎంతగా నెరవేరుస్తూ ఉంటారో అంతగా వారి వద్ద సంపద వృద్ధి పొందుతూ ఉంటుంది.
శారీరకంగా, మానసికంగా, బౌద్ధికంగా, ఆధ్యాత్మికంగా ఏ రకంగానైనా ఇతరుల అవసరాలను తీర్చగలిగే శక్తే శ్రీమంతుడు కావడానికి ప్రధాన కారణం. ఇక రెండవది క్రియాశక్తి. క్రియాశక్తి వల్ల లక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపమని పురాణాలు వర్ణిస్తున్నాయి. సంపద అనేది శ్రమకు ప్రతిఫలం. శ్రమించడం వల్ల కూడా సంపద సృష్టి జరుగుతుంది. శ్రమించే తత్వం పెరుగుతూ తనలో ఉన్న ఇచ్ఛాశక్తిని, జ్ఞానశక్తిని క్రియా రూపంలో మార్చడం వల్ల సంపద సృష్టించబడుతూ ఉంటుంది. ఈ రెండు రకాలుగా కాకుండా ఇతరులచే సృష్టించబడిన సంపదను కొల్లగొట్టేవారు కొందరు ఉంటారు. వీరు ఇహపర లోకాలలో పతనం చెందుతారని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే సంపద అంటే డబ్బు, బంగారం కాదు. అవి సంపదకు బదులుగా వినియోగించే వినిమయాలు మాత్రమే. ఒక దేశంలోని డబ్బుకు మరో దేశంలో విలువ ఉండదు. అలాగే భూలోకంలో ఉండే వినిమయాలు మరో లోకంలో చెల్లుబడి కావు. కానీ ఇతరుల అవసరాలను తీర్చగలిగే నైపుణ్య శక్తి, క్రియాశక్తి ఆ జీవుడు ఏ లోకంలో ఉన్నా సంస్కార రూపంలో వెన్నంటి ఉండి అతన్ని ఐశ్వర్యవంతుడుగా నిలుపుతుంది క్రియాశక్తి. ఇక ఈ సమస్త సృష్టి అవసరాలు తీర్చడం వల్ల, సంపూర్ణ క్రియాశీలత్వం వల్ల ఈశ్వరుని సంపద అనేది ఐశ్వర్యం సేవిస్తూ ఉంటుంది. ఐదవది జ్ఞానం. జ్ఞానం ఈశ్వరుని యొక్క సర్వవ్యాపకత్వం, సర్వశక్తిమత్వమే సర్వజ్ఞత్వానికి కారణమవుతుంది. తత్వశాస్త్ర దృష్ట్యా జ్ఞానం అనేది పొందబడేది, కోల్పోయేది కాదు. అది ఎప్పుడు ఉండేది. అది ఆత్మస్వరూపంగా ఉంటుంది. దాన్ని మనకున్న ఏకాగ్రతను బట్టి కొంచెం కొంచెంగా అనుభవంలోకి తెచ్చుకుంటాము. ఒక వ్యక్తిలో ఉన్న ఏకాగ్రత శక్తిపైన అతని జ్ఞానం ఆధారపడి ఉంటుంది. ఏ విషయంలో ఏకాగ్రత చూపుతాడో ఆ విషయ సంబంధ జ్ఞానం లభిస్తుంది. ఏకాగ్రత సంపూర్ణ స్థాయికి చేరినప్పుడు సంపూర్ణ జ్ఞానం అనుభవంలోకి వస్తుంది. అలాంటి వ్యక్తులను ఆత్మజ్ఞానులు అంటాము. వారి వ్యక్తిగత చైతన్యం విశ్వస్థాయికి ఎదగడం వల్ల వారికి కూడా సర్వజ్ఞత్వం సిద్ధిస్తుంది. ఈ విశ్వంలోని సమస్త నియమాలను సృష్టించి ఒక నియతిని ఏర్పాటు చేయడం వల్ల ఈశ్వరునికి నియంత అనే మరో పేరుంది. ఆ నియమాలపై ఏకాగ్రత నిలిపి పరిశోధించడాన్నే మనం శాస్త్ర విజ్ఞానం అంటున్నాము.
ఇలా సర్వవ్యాపకుడు, విశ్వరూపుడు, పూర్ణ పరబ్రహ్మ నియంత అయిన ఆ పూర్ణ పరమాత్మను జ్ఞానమనేది ఐశ్వర్యం సదా సేవిస్తూనే ఉంటుంది. ఆరు, వైరాగ్యం. వైరాగ్యం సంతృప్తితో కూడిన త్యాగమే. వైరాగ్యం ఈశ్వరునికి నిరంజనుడని పేరు. అంటే దేనికి అంటకుండా కేవల సాక్షి మాత్రంగా ఉండే వైరాగ్య సంపన్నుడని అర్థం. వైరాగ్యం అనేది సమృద్ధిని దాటిన స్థితి. హిమాలయాల్లో పరసవేది అనే మూలిక ఉంటుందట. ఆ పేరుతో ఏ లోహాన్ని ముట్టినా ఆ లోహం బంగారంగా మారుతుందట. అలాంటి పరసవేదిని కలిగి ఉన్న వ్యక్తి గుట్టలు గుట్టలుగా బంగారాన్ని ప్రోగు చేస్తాడా? ఆ వేరును మాత్రం దగ్గరుంచుకొని అవసరం ఉన్నంత వరకే వాడుకుంటాడు. అతనికి ధనాన్ని సంపాదించాలనే కోరిక, ఆశ వంటివి ఏమి ఉండవు. అంటే ధనం విషయంలో వైరాగ్యం లభించిందన్నమాట. అసంతృప్తితో, అశక్తతో అశక్తతతో వచ్చేది వైరాగ్యం కాదు. అది లేమితనం, బలహీనత. ఒక నపుంసకుడు సన్యాసిగా మారితే అది వైరాగ్యం కాదు. ఒక నిజమైన పురుషుడు సన్యాసిగా మారితేనే అది నిజమైన వైరాగ్యం. మన దేశంలో చాలా మంది మిథ్యా వైరాగ్య సంపన్నులు ఉంటారు. నాకు ధనం మీద ఆశ లేదు అంటుంటారు. మళ్ళీ కష్టపడకుండా తేరగా ధనం వస్తే సంతోషిస్తారు. ఒక కోటి రూపాయలు కష్టపడి సంపాదించి దానిపై బంధం లేకుండా సంతృప్తితో దానం చేయగలిగితే అది వైరాగ్యం అవుతుంది. వైరాగ్యం అనేది తేలికగా వచ్చే ఐశ్వర్యం కాదు. అది ఇంతకుముందు చెప్పినట్లు సమృద్ధిని దాటిపోయిన స్థితి. ఎవరో కొందరు వివేకానందుడు లాంటి మహాత్ములు మాత్రమే నిజమైన వైరాగ్య సంపన్నులుగా ఉంటారు. ఇక దేవునిది అన్ని విషయాల్లో సమృద్ధిని దాటిన స్థితి కాబట్టి వైరాగ్యం అనేది ఐశ్వర్యం అతడిని నిరంతరం సేవిస్తూ ఉంటుంది. ఇలా ఈ ఆరు ఐశ్వర్యాలను కలిగి కలిపి భగ అని పేరు. వీటిని కలిగి ఉండడం వల్ల భగవంతుడని పేరు. మనలో కూడా ఈ ఆరు ఐశ్వర్యాలు అంశ మాత్రంగా ఉంటాయి. మన ప్రవర్తనను బట్టి ఆయా ఐశ్వర్యాలు వృద్ధి పొందుతాయి. మనము ఈ శ్రద్ధగా శ్రీ పూర్ణ పరబ్రహ్మ జ్ఞానము సముపార్జన చేసుకొని ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవర్చుకొని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభులకు సర్వస్వ శరణాగతి చేసి దత్తయోగ సాధన చేసేవారికి ఇలాంటి లక్షణాలు అన్నీ వస్తాయండి. మనం జాగ్రత్తగా దత్తయోగ సాధన కొరకు ప్రయత్నం చేయాలి. ఆ తండ్రి ఆశీర్వాదం పొందే ప్రయత్నంలో భాగంగా ముందుకు వెళ్ళాలి. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ చరణారవిందార్పణమస్తు. ఈ వీడియో ఇంతే అండి. మళ్ళీ వీడియో మనం కలుద్దాం. జై గురుదత్త. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.